ఆంజనేయుడికి హనుమంతుడు అని పేరు ఎలా వచ్చింది? Hi viewers, welcome to my channel. My channel name is Adhyasri. హిందువులకు పరమ పూజనీయుడు ఆంజనేయుడు. కలియుగం ఉన్నంత వరకు చిరంజీవిగా నిలుస్తూ భక్తుల కష్టాలను తీరుస్తూ ఉంటాడని నమ్మకం. ఆంజనేయుడికి అనేక పేర్లు ఉన్నాయి. అందులో ఒకటి హనుమంతుడు. మరి ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? వాయుదేవుని ద్వారా శివుని తేజం అంజనాదేవి అనే వానర కాంతకు చేరింది. అలా జన్మించినవాడు అంజనాదేవి కుమారుడు కాబట్టి ఆంజనేయుడు అని, వాయుదేవుని ద్వారా పుట్టినవాడు కాబట్టి పవనకుమారుడు అని పిలుచుకుంటారు. అంజనాదేవి భర్త పేరు కేసరి కాబట్టి కేసరి నందనుడు అన్న పేరు కూడా లేకపోలేదు. ఇక ఆంజనేయుడు బాల్యం నుంచి చిలిపివాడే. అసలే నిమిషమైనా కుదురుగా ఉండలేని వానరజీవి. దానికి తోడు శివుని తేజము, వాయుదేవుని అంశ, కేసరి శక్తి ఉండనే ఉన్నాయి. దాంతో ఆయన్ను పట్టడం సాధ్యమయ్యేది కాదు. ఒకసారి ఆంజనేయుడు ఆకాశంలో సంచరిస్తుండగా ఎర్రటి సూర్యబింబం కనిపించింది. ఎర్రగా గుండ్రంగా తలతలలాడిపోతూ ఉన్న బింబాన్ని చూసి అదేదో పండు అని భ్రమించాడు అంజనీపుత్రుడు. వాయువేగంతో సూర్యుని వైపు దూసుకుపోయాడు. వాయుదేవునికి తన కుమారుని బాల్యచేష్టను చూసి ముచ్చట వేసిందే కానీ అందులో ఉన్న ప్రమాదం గోచరించలేదు. అందుకనే ఆంజనేయుని చుట్టూ చల్లటి గాలులను వీస్తూ అతనికి వేడి తగలకుండా కాచుకున్నాడు. పైగా ఆ రోజు సూర్యగ్రహణం. దాంతో సూర్యుని తీక్షతను సైతం తక్కువగా ఉంది. ఒకవైపు నుంచి హనుమంతుడు సూర్యుని వైపు దూసుకుపోతూ ఉంటే మరోవైపు నుంచి సూర్యుని చెరపట్టేందుకు రాహువు పొంచుకు రాసాగాడు. కానీ హనుమంతుని చూసిన రాహుకి మతిపోయింది. తాను సూర్యుని భక్షించేలోపే మరో రాహువు అందుకు సిద్ధపడడం ఏమిటి అని కంగారు పడిపోయాడు. వెంటనే వెనుతిరిగి ఇంద్రలోకం వైపు పరుగులు తీశాడు. స్వామి, ఇవాళ నేను సూర్యుని గ్రహించడం సాధ్యమయ్యేట్లు లేదు. మరో జీవి ఏదో సూర్యుని భక్షించేందుకు దూసుకువస్తోంది అంటూ మొరపెట్టుకున్నాడు. రాహు మాటలు విన్న ఇంద్రునికి పట్టరాని కోపం వచ్చింది. సృష్టి ధర్మానికి విరుద్ధంగా పంచభూతాలను సైతం తోసి రాజని ముంచుకొస్తున్న ఆ ప్రమాదాన్ని స్వయంగా ఎదుర్కోవాలనుకున్నాడు. అమిత శక్తివంతమైన తన వజ్రాయుధాన్ని ఆయన మీదకు విడిచాడు. ఇంద్రుని వజ్రాయుధానికి తిరిగేముంది, అది నేరుగా ఆంజనేయుని దవడకు తగిలింది. ఆ దెబ్బతో ఆంజనేయుడు మూర్ఛిల్లాడు.
కుమారుని అవస్థ చూసిన వాయుదేవుడికి చెప్పలేనంత ఆగ్రహం కలిగింది. వెంటనే ముల్లోకాల నుంచి తన పవనాలను ఉపహరించుకున్నాడు. వాయువు లేక ప్రపంచమంతా తల్లడిల్లిపోయింది. ఆ కల్లోలానికి కలవరపడి దేవతలంతా ఆంజనేయుని చెంతకు చేరుకున్నారు. బ్రహ్మ చేతి స్పర్శ తగలగానే ఆంజనేయుడు తిరిగి కోలుకున్నాడు. అదిగో అప్పటి నుంచి ఆంజనేయుడు హనుమంతుడు అన్న పేరుని సాధించాడు. హను అంటే దవడ దెబ్బతిన్నది కనుక హనుమంతుడు అయ్యాడు. మీలోనూ ఓ హనుమంతుడు. జీవితంలో ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉండాలి. అదే లేకపోతే మన ప్రస్థానం దిక్కులేని పడవల అయిపోతుంది. లక్ష్య సాధన అంటే గమ్యాన్ని చేరుకోవడానికి మనం చేసే ప్రయాణం, పడే శ్రమ, లక్ష్యం స్థిరంగా ఉండాలి. సాధన దృఢంగా ఉండాలి. అప్పుడే లక్ష్యాన్ని చేరుకోగలం. హనుమంతుడి దివ్యగాథ ఆనాడే కాదు, ఈనాడైనా లక్ష్య సాధనకు పట్టుదలే ప్రధానం. అవసరమైతే పర్వతాన్ని మోయగల శక్తి మనలోని సంకల్పానికి ఉంటుంది. హనుమంతుడు మనలోనూ ఉన్నాడు. ఆ సత్యం తెలుసుకొని లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానివైపు బలంగా అడుగేసినప్పుడు ఆయన బయటపడతాడు.